DSC aspirants అందరికీ నమస్తే. SGT second grade టీచర్ల యొక్క సిలబస్ గురించి ఈ వీడియోలో వివరించబోతున్నాను. జీకే అండ్ కరెంట్ అఫైర్స్ 8 మార్కులు, పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ 4 మార్కులు, Educational Psychology 8 మార్కులు, కంటెంట్ అండ్ మెథడాలజీస్ 60 మార్కులు, కంటెంట్ 40 మార్కులు ప్లస్ 20 మార్కులకి మెథడాలజీ, మొత్తం 80 మార్కులు. మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్కి అర mark. GK and current affairs విషయానికి వస్తే టాపిక్స్ ఏమీ లేవు. కరెంట్ అఫైర్స్ కోసం అయితే డిఎస్సి ఎగ్జామ్ ముందు 6 నెలల సమకాలీన అంశాలు చదువుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్, విద్యా దృక్పథాలు, విద్య యొక్క భారతదేశంలో విద్యా చరిత్ర, టీచర్ ఎంపవర్మెంటు, టీచర్ యొక్క సాధికారత, Education concern in contemporary India, సమకాలీన భారతదేశంలో విద్యాపరమైనటువంటి సమస్యల గురించి ఉంటాయి. ఇందులోనే పథకాలు ఇవన్నీ కూడా ఉంటాయి. హక్కులు, చట్టాలు, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ 2005 గురించి ఉంటుంది. జాతీయ విద్యా విధానం 2020 గురించి ఉంటుంది. అంటే ఇది 6 టాపిక్స్, 4 మార్కులు. అదేవిధంగా Educational Psychology, విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, బాలల వికాసము, వైయక్తిక భేదాలు, అభ్యసనము, మూర్తిమత్వం, ఈ 4 అంశాల నుంచి 8 మార్కులకు ఉంటుంది. పార్ట్ 4లో లాంగ్వేజ్ ఆన్ తెలుగు ఆప్షనల్. కంటెంట్ అంతా కూడా 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉంటుంది. 8 మార్కులకి తెలుగు. ఇందులో ప్రధానంగా 3 అంశాలు, తెలుగు వాచకాల్లో ఉన్నటువంటి పాఠ్యభాగ విషయాల గురించి ఉంటుంది. అదేవిధంగా పదజాలము, అలాగే భాషాంశాల గురించి ఉంటుంది. దీంతోపాటు తెలుగు మెథడాలజీ కూడా ఉంటుంది. తెలుగు బోధనా పద్ధతులు చివరిలో చెప్తాను, బోధనా పద్ధతుల్లో ఉన్నటువంటి కామన్ టాపిక్స్ గురించి. అదేవిధంగా ఇంగ్లీషు పార్ట్ 5 లాంగ్వేజ్ 2గా ఉంటుంది. ఇది 8 మార్కులు. ఇందులో poets, essayists, novelists, dramatists and their works. అదేవిధంగా writing of discuss story, essay, letter writing, editorial, precis writing, note making, autobiography and biography. Next pronunciation, sounds, use of dictionary, parts of speech, tenses, types of sentences, articles and prepositions గురించి ఉంటుంది. దీంట్లో కూడా ఇంగ్లీష్ మెథడాలజీ 4 మార్కులకైతే ఉంటుంది. పార్ట్ 6లో మ్యాథమెటిక్స్ కంటెంట్, సంఖ్యలు, అంకగణితము, రేఖాగణితము, డేటా హ్యాండ్లింగు, బీజగణితము, కొలతల గురించి ఉంటుంది. వీటితో పాటుగా ఈ మ్యాథమెటిక్స్ యొక్క మెథడాలజీ గురించి కూడా 4 మార్కులకి ఇస్తారు. ఈ మ్యాథ్స్ తర్వాత సైన్స్ కూడా దీంట్లో 8 మార్కులకు జీవ ప్రపంచము, జీవ ప్రక్రియలు, సహజ దృగ్విషయాలు, కాంతి, విద్యుత్తు, అయస్కాంతత్వం, ఉష్ణం, బలము, ఘర్షణ, ఒత్తిడి, దహనము, ఇంధనం, ఫైబర్సు, ధ్వని, మన విశ్వము, రవాణా మరియు సమాచారం గురించి విషయాలు ఉంటాయి. అదేవిధంగా సైన్స్ మెథడాలజీకి సంబంధించి కూడా ఒక 4 మార్కులకి ఉంటుంది. చాప్టర్స్ ఉన్నట్టుగా మనకు కనిపిస్తాయి, కానీ వీటన్నిటిని కూడా మనం కవర్ చేయొచ్చు. సోషల్లో ముఖ్యంగా మన విశ్వము, ఉత్పత్తి, మార్పిడి మరియు జీవనాధారం, రాజకీయ వ్యవస్థ, ప్రభుత్వము, మతము మరియు సమాజం, సంస్కృతి మరియు కమ్యూనికేషన్ గురించి ఉంటుంది. నెక్స్ట్ సోషల్లో కూడా మెథడాలజీస్ అనేవి ఉంటాయి 4 మార్కులకు. మనం సిలబస్ చూసి ఎంత ఉందేమి అని అనుకోకూడదు. ఇవి అందుకనే మీకు సింపుల్గా ఉండడం కోసమే చెప్పాను. బోధనా పద్ధతుల విషయానికి వచ్చేసరికి మనకు ప్రధానంగా మెథడాలజీస్ విషయానికి వస్తే బోధన ఉద్దేశాలు, విలువలు, లక్ష్యాలు, టెక్స్ట్ బుక్స్, బోధనా శాస్త్రము, బోధనా పద్ధతులు, టిఎల్ఎం, మూల్యాంకనము ఇలాంటి విషయాల గురించి ప్రధానంగా అడుగుతారు. Topics వైజ్గా, సిలబస్ వైజ్గా దీన్నైతే నేను వీడియోస్లో సిలబస్ని కవర్ చేస్తాను. డీటెయిల్డ్గా ఎక్కువ చెప్తే ఇది గంటల తరబడి వీడియో అవుతుంది. మనం సిలబస్ దగ్గర ఆగిపోతాం. మనం మెయిన్ మెయిన్ ప్రధానమైనటువంటి టాపిక్స్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మన ప్రయాణం చాలా దూరం ఉందని అనుకోకూడదు. మన ప్రయాణం ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. సింపుల్గా రోజుకు ఒక టాపిక్ నేర్చుకుంటే సరిపోతుంది. మనం క్రమ పద్ధతిలోన నేర్చుకుంటే ప్రతిరోజు కూడా మన ప్రిపరేషన్ని అనుసరిస్తూ ఉంటే విజయం అనేది 100% మనకు వస్తుంది. అందరికీ ఆల్ the best.